మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్టు ఎప్పుడు ఇప్పుడు సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక. యేసువా, నా పాపములు మన్నించండి, నరకాగ్ని నుండి మమ్మ కాపాడండి. అందరి ఆత్మలలో ముఖ్యముగా ఎవరికి మీ సిఫారసును అత్యవసరమును వారందరినీ మోక్షము చేర్చుకునండి. ఆమేన్. దుఃఖదేవ రహస్యము మూడవ రహస్యము, యూదులు యేసు ప్రభు తిరుశిరసున ముళ్ళ కిరీటం పెట్టి కొట్టుడు గురించి ధ్యానించుకుందుము గాక.
నాటికి కావాల్సిన మాను మానేసుకోండి. మా
అప్పుడు వారిని మేము మనుషులతో మా అప్పులను మీరు మన్నించండి. మమ్మ శోధన యందు ప్రవేశింపనివ్వక కీడు నుండి మమ్మ రక్షించండి.
దేవుని ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. శాసన పడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. శాసన పడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. శాసన పడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. శాసన పడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత మరియమ్మ వందనం, ఏలిన వారు మీతో ఉన్నారు. శ్రీలాసిన పడిన వారు మీరే, మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరేక మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
గర్భసాంచేతన్ మరియమ్మ వందనం, ఏలిన వారు మీతో ఉన్నారు. శ్రీలాసిన పడిన వారు మీరే, మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరేక మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
గర్భసాంచేతన్ మరియమ్మ వందనం, ఏలిన వారు మీతో ఉన్నారు. శ్రీలాసిన పడిన వారు మీరే, మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరేక మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
గర్భసాంచేతన్ మరియమ్మ వందనం, ఏలిన వారు మీతో ఉన్నారు. శ్రీలాసిన పడిన వారు మీరే, మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరేక మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
గర్భసాంచేతన్ మరియమ్మ వందనం, ఏలిన వారు మీతో ఉన్నారు. శ్రీలాసిన పడిన వారు మీరే, మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరేక మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
గర్భసాంచేతన్ మరియమ్మ వందనం, ఏలిన వారు మీతో ఉన్నారు. శ్రీలాసిన పడిన వారు మీరే, మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరేక మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్ర మేము కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఇప్పుడు సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక. ఓ నా యేసువా, నా పాపను మన్నించండి, నరకాన్ని మమ్మ కాపాడండి. అందరి ఆత్మలను ముఖ్యముగా ఎవరికి మీకు పారసమును అత్యవసరమును వారందరినీ మోక్షము చేర్చుకొనుడి. ఆమేన్. దుఃఖ రహస్యము నాలుగు రహస్యము యేసు సిలువను మోసుకొని పోవుట గురించి ధ్యానించుకుందుముగాక.
పరలోకమందుండు మా యొక్క తండ్రి, మీ నామము పూజించుగాక, మీ రాజ్యం వచ్చుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి.
మమ్ము శోధనలో ప్రవేశము కాక కీడులో మమ్ము రక్షించండి. ఆమేన్.
దైవప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడైనా మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దైవప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ
మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడైనా మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దైవప్రసాదం చేత.
తనని మరి మా వందనము. ఏన వారు మీతో ఉన్నారు, శీలాసన వారు మీరే, మీ గర్భఫలములకు యేసు ఆశీర్వదింపబడిన.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడైనా మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవప్రసాదం చేత నేను మరి మా వందనము. ఏన వారు మీతో ఉన్నారు, శీలాసన వారు మీరే, మీ గర్భఫలములకు యేసు ఆశీర్వదింపబడిన.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడైనా మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవప్రసాదం చేత నేను మరి మా వందనము. ఏన వారు మీతో ఉన్నారు, శీలాసన వారు మీరే, మీ గర్భఫలములకు యేసు ఆశీర్వదింపబడిన.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడైనా మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవప్రసాదం చేత నేను మరి మా వందనము. ఏన వారు మీతో ఉన్నారు, శీలాసన వారు మీరే, మీ గర్భఫలములకు యేసు ఆశీర్వదింపబడిన.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడైనా మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవప్రసాదం చేత నేను మరి మా వందనము. ఏన వారు మీతో ఉన్నారు, శీలాసన వారు మీరే, మీ గర్భఫలములకు యేసు ఆశీర్వదింపబడిన.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడైనా మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవప్రసాదం చేత నేను మరి మా వందనము. ఏన వారు మీతో ఉన్నారు, శీలాసన వారు మీరే, మీ గర్భఫలములకు యేసు ఆశీర్వదింపబడిన.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడైనా మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవప్రసాదం చేత నేను మరి మా వందనము. ఏన వారు మీతో ఉన్నారు, శీలాసన వారు మీరే, మీ గర్భఫలములకు యేసు ఆశీర్వదింపబడిన.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడైనా మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవప్రసాదం చేత నేను మరి మా వందనము. ఏన వారు మీతో ఉన్నారు, శీలాసన వారు మీరే, మీ గర్భఫలములకు యేసు ఆశీర్వదింపబడిన.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడైనా మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పరిశుద్ధాత్మ కలుగును గాక.
అది ఒక ఇప్పుడు శాఖ మీకే స్తోత్రం కలుగును గాక.
ఓ యేసువా, నా పాపములు మన్నించండి, నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలను ముఖ్యముగా ఎవరికి మీకు పారసమును అత్యవసరమును వారందరినీ మీ మోక్షము చేర్చుకునండి. ఆమేన్. దుఃఖ దేవ రహస్యం ఐదవ రహస్యము, యేసు శిలువ మీద కొట్టబడి మరణం పొందుట గురించి ధ్యానించుకుందుము గాక.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పూజింపబడుగాక, మీ రాజ్యం వచ్చునాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునాక.
నానాటికి కావలసిన మా అన్నం మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పులున్న వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడు నుండి మమ్మ రక్షించండి.
దేవసేతాన్ని మరియమ్మ వందనము, ఏలు వారు మీతో ఉన్నారు, స్త్రీలలో మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిననే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవసేతాన్ని మరియమ్మ వందనము, ఏలు వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిననే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవసేతాన్ని మరియమ్మ వందనము, ఏలు వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిననే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవసేతాన్ని మరియమ్మ వందనము, ఏలు వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిననే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవసేతాన్ని మరియమ్మ వందనము, ఏలు వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిననే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవసేతాన్ని మరియమ్మ వందనము, ఏలు వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిననే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవసేతాన్ని మరియమ్మ వందనము, ఏలు వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిననే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవసేతాన్ని మరియమ్మ వందనము, ఏలు వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిననే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవసేతాన్ని మరియమ్మ వందనము, ఏలు వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిననే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవసేతాన్ని మరియమ్మ వందనము, ఏలు వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిననే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడు ఇప్పుడు సదాకాలం మీకే స్తోత్రములు గాక. ఓ నా యేసువా, నా పాపములు మన్నించండి, నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలలో ముఖ్యముగా ఎవరికి మీకు పారసమును అత్యవసరమును వారందరినీ మోక్షము చేర్చుకొనుడి. ఆమేన్.
ప్రార్థించుదము. అతి దూతలైన పునీత మికేలా, రఫేలా, దేవమాత పునీత గాబ్రేలా, అపోస్తులైన పునీత రాయప్ప, నడప్ప, పురిన వారలారా, మేమెంత పాపాత్ములుగా ఉండేను మేము వేడుకుని 53 బుసల జపమును దేవమాత పాదముల చెంత మీకు స్తోత్రం ఒకటిగా చేర్చి కానుకగా సమర్పించడం చేసి ప్రార్థిస్తున్నాము.
ఆమేన్.
పునీత అంతోని వారి ప్రార్థన ఏలిన వారా దయచేపండి.
ఏలిన వారా దయచూపండి.
క్రీస్తు వారా దయచూపండి.
క్రీస్తు వారా దయచూపండి.
ఏలిన వారా దయచూపండి.
ఏలిన వారా దయచూపండి.
జన్మ పాపం లేక ఉద్భవించిన పరిశుద్ధ మరియమ్మ భక్తి జ్వాల ప్రకాశితులైన పునీత అంతోని వారా పాదువాపురి నివాసిక పునీత అంతోని వారా పరమనుల భాగ్య దివ్య పేట పునీత అంతోని వారా వినయదర్పమైన పునీత అంతోని వారా తపోఫలమైన పునీత అంతోని వారా ధర్మమును అత్యంత ప్రేమతో అనుసరించిన పునీత అంతోని వారా పరిశుద్ధ శిలువను మిక్కిలి ప్రేమించిన పునీత అంతోని వారా ఆశ మోహమును పరిత్యజించిన పునీత అంతోని వారా స్వేచ్ఛ ధవల పరిశుద్ధ కులసమమైన పునీత అంతోని వారా స్వయం దేశ నవనక్షత్రమైన పునీత అంతోని వారా సువిశేషం దృఢంగా ప్రసంగించిన పునీత అంతోని వారా సర్వేశ్వరి పరిశుద్ధ వచన దాని శబ్దమైన పునీత అంతోని వారా పవిత్రాత్మ సర్వేశ్వరుని ప్రకాశించిన పునీత అంతోని వారా అవిశ్వాసులకు భయం కలుగునట్లు ఉపదేశించిన పునీత అంతోని వారా పిశాచాల గొడవలాడించి పారదోలే పునీత అంతోని వారా పుణ్యాత్ములకు సద్బోధకులైన పునీత అంతోని వారా వినోరు సన్యాసులకు ఉద్బోధించిన పునీత అంతోని వారా పుణ్యాత్మ సద్బోధకులైన పునీత అంతోని వారా అపోస్తులకు అగ్రమేయగా పునీత అంతోని వారా పాపాత్మ జాన్ చేసిన పునీత అంతోని వారా త్రోవ తప్పు వారికి తోడుగా ఉండి పునీత అంతోని వారా అద్భుతములు చేయి పునీత అంతోని వారా దుఃఖతలు కూడా కల్పించిన పునీత అంతోని వారా నిర్దోషులకు శరణమును సంరక్షకులకు ఆదరవైన పునీత అంతోని వారా మూగవారిని మాట్లాడించిన పునీత అంతోని వారా సత్యబోధకులైన పునీత అంతోని వారా పిశాచాలు బెదిరించి పారదోలే పునీత అంతోని వారా వ్యాధిగ్రస్తులను ఆరోగ్యవంతులుగా చేయి పునీత అంతోని వారా మృతులు సర్వేశ్వరు కరుణతో లేపిన పునీత అంతోని వారా అందరికి దృష్టి నసిగిన పునీత అంతోని వారా, కానిన వస్తువు కనపరిచిన పునీత అంతోని వారా, పోగొట్టుకున్న వస్తువులను మరలా లభించినట్టు చేయి పునీత అంతోని వారా, యాజకాలు నిజముగా రచించిన పునీత అంతోని వారా, తెరబండు స్వతంత్రులైన పునీత అంతోని వారా, దరిద్ర జీవులకు రత్నమైన పునీత అంతోని వారా, సముద్ర మత్స్యములకు ఉపదేశించిన పునీత అంతోని వారా, అపోస్తుల పరిమిత పరిశుద్ధతను ప్రేమించిన పునీత అంతోని వారా, విషఫలితము తెలిసిన భోజనం భుజించిన పునీత అంతోని వారా, పుణ్య జ్ఞాన సత్యము అనేక దేశాలు వృద్ధి చేసిన పునీత అంతోని వారా, లోక అబద్ధం వర్ణించిన పునీత అంతోని వారా, సముద్రమున ఉపద్రవము చెంది వారిని రక్షించిన పునీత అంతోని వారా, నిమ్ము చేడుకుని వారు పక్షం వహించు పునీత అంతోని వారా, సర్వేశ్వరుని స్తుతించి వారు కొరకే మనం చేయ పునీత అంతోని వారా, లెక్కలేని ఆత్మ పరలోకమందు చేర్చిన పునీత అంతోని వారా, తిరుసభకు గోపురమైన పునీత అంతోని వారా, బాల రూపుదారులైన సృష్టికర్తను హస్తము ధరించిన పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనండి. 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 మా కొరకు వేడుకొనండి.
సర్వేశుని గొర్రెపిల్ల లోకము యొక్క పాపములు పరిహరించడం వారా,
మా పాపలు మన్నించండి స్వామి.
సర్వేశుని గొర్రెపిల్ల లోకము యొక్క పాపములు పరిహరించడం వారా,
మా ప్రార్థన అవతరించండి స్వామి.
సర్వేశుని గొర్రెపిల్ల లోకము యొక్క పాపములు పరిహరించడం వారా,
మా మీద దయగానుండండి స్వామి.
పునీత అంతోని వారా, సుహృతముల కాపరి మేపరి, కష్టపడి వారి సంతోషము కలిగించే వారును, పాపాగి చల్లార్చేవారును, ఉన్నత పరమందున్న వారైన పితైన సర్వేశ్వరుడు ఈ కన్నీటి కాలంలో దురితం తర్వాత దరిద్రులైన మాకు మోక్షానందము దయచేయట్లు ప్రార్థించండి. జేసునాథుని వాగ్దాత్మలకు మేము పాత్రమగినట్లు ద్వారా మా కొరకు వేడుకొని ప్రార్థించదము.
పునీత అంతోని వారా మా కొరకు ప్రార్థించండి.
సర్వేశ్వర, మీ తిరుసభ పునీత అంతోని వారి జ్ఞాన సహాయమున స్థిర స్థిరముగా ఉండునట్లు, నిత్యానందం అనుభవించుటకు మేము పాత్రమగినట్లు మీ సేవకుడైన పునీత అంతోని వారి నామకుని ఆడి మేము వారి పుణ్య మాత్రకు అనుసరించి మోక్షరాజ్యం చేరుటకు అనుగ్రహం దయచేసి మీ పరిశుద్ధ సభ సంతోషం రప్పించమని దేవుని వారిని ప్రార్థిస్తున్నాము. ఈ విన్నపం చేసిన దివ్య ముఖమును చేసి మాకు దయచేయండి. ఆమేన్.
ఆమేన్.